అందరికీ శుభోదయం. ఈరోజు వర్తులాసనం వేయు విధానము, దాని వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ వర్తులాసనం ప్రతిరోజు క్రమం తప్పకుండా వేయడం వలన శరీరంలోని పేరుకున్న కొవ్వు పూర్తిగా కరిగిపోయి లావు తగ్గుతారు. అలాగే నడుము కూడా నాజుగ్గా తయారవుతుంది. శరీరంలోని నొప్పులు కూడా తగ్గుతాయి. శరీరం దృఢంగా మారుతుంది. లైంగిక పటుత్వం పెరిగి యవ్వనం వృద్ధి చెందుతుంది. ఇప్పుడు చిన్న లూజ్ని ప్రాక్టీస్ చేసి Varthulasana వేద్దాం. ముందుగా వెల్లకిలా పడుకోవాలి. రెండు కాళ్ళని దగ్గరగా తీసుకురండి. ఇప్పుడు చేతులు రెండు వెనక్కి తీసుకుపోండి. కాలు రెండు వెనక్కి తీసుకుని పోయి తల వెనక నేలని టచ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా ముందుకు బెండే నుదుటిని మోకాలు కానించడానికి ప్రయత్నం చేస్తూ ఈ విధంగా ట్రై చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Relax. ఇప్పుడు రెండు కాళ్ళు అలా చాచి రెండు కాళ్ళు దగ్గరగా తీసుకురండి. వర్తులాసనం వేయడానికి ముందుగా హలాసనం వేయాలి. ఆ తర్వాత చేతులు రెండు వెనక్కి తీసుకురావాలి. ఇప్పుడు రెండు కాళ్ళని పైకి లేపి తల వెనక్గా తీసుకొని వచ్చి రెండు కాళ్ళ యొక్క బొట్టల వేళ్ళను రెండు చేతులతో పట్టుకొని శ్వాస నిదానంగా వదులుతూ కొంత సమయం అటు ఇటు ఊగుతూ ఉండాలి.
ఇప్పుడు సాధారణ శ్వాసలో ఉండాలి. ఈ స్థితిలో సుమారుగా ఒక 20 నుంచి 30 సెకండ్ల పాటు అలానే ఉండి మరలా యథాస్థితికి రావాలి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Relax.
ఈ విధంగా Varthulasana అభ్యసించే ప్రయత్నం చేయండి. స్వస్తి.